నమస్తే, బడ్జెట్ స్పెషల్ కు స్వాగతం. బడ్జెట్ లో ఈసారి కేటాయింపులు ఎలా ఉన్నాయి, వరాలేంటి, వడ్డింపులేంటి? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో వివిధ రంగాలన్నిటికీ కలిపి నలభై ఎనిమిది పాయింట్ రెండు ఒకటి లక్షల కోట్ల కేటాయింపులు చేశారు. ఇందులో మొత్తం ఆదాయాన్ని పరిగణిస్తే ముప్పై రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లుగా చూపించారు. పన్ను ఆదాయాన్ని ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల కోట్లుగా చూపించారు. ఈ ఏడాది ద్రవ్యలోటు నాలుగు పాయింట్ తొమ్మిది శాతం ఉండొచ్చని బడ్జెట్లో అంచనా వేశారు. అప్పులు, పన్నేతర ఆదాయాలు మొత్తం కలుపుకొని పదహారు లక్షల కోట్లుగా అంచనా కట్టారు. అదేవిధంగా నూతన పింఛన్ విధానంలో త్వరలో మార్పులు చేయబోతున్నట్లుగా కూడా ఆర్థిక మంత్రి తెలిపారు. సో ఓవరాల్ గా చూసుకుంటే ఈసారి బడ్జెట్ ఎంతవరకు ఆశాజనకంగా ఉంది, ముఖ్యంగా వేతన జీవులకు ఎటువంటి ఊరట లభించిందన్న చూద్దాం.
For the year twenty-four twenty-five, total receipts other than borrowings and the total expenditure are estimated at thirty-two point zero seven lakh crore rupees and forty-eight point two one lakh crore rupees respectively. The net tax receipts are estimated at twenty-five point eight three lakh crore rupees. The fiscal deficit is estimated at four point nine percent of the G D P. The gross and the net market borrowings through dated securities during twenty-four twenty-five are estimated at fourteen point zero one lakh crore rupees and eleven point six three lakh crore rupees respectively. Budget estimates for twenty-four
Overall గా అసలు బడ్జెట్ ఎలా ఉంది? కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు ఈసారి భారీ కేటాయింపులు జరిగాయి. సంకీర్ణ ధర్మాన్ని పాటించిన మోడీ ప్రభుత్వం రెండు రాష్ట్రాలకు బడ్జెట్లో ప్రాధాన్యత ఇచ్చింది. గతంలో ఎన్డీఏ వన్, ఎన్డీఏ టూ పోల్చుకుంటే కంపారిటివ్లీ ఆంధ్రప్రదేశ్ సర్వతోముఖాభివృద్ధికి అండగా ఉంటామని చెప్పినట్టే బడ్జెట్లో నిధులు కేటాయించింది. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక సంతోషకరమైన విషయంగా చెప్పుకోవచ్చు. రాష్ట్రానికి రాజధాని అవసరాన్ని గుర్తించిన కేంద్రం అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల ప్రత్యేక సాయాన్ని ఈ ఆర్థిక సంవత్సరంలో అందిస్తామని స్పష్టం చేసింది. ఇచ్చిన మాట ప్రకారమే కొంతవరకు కూడా విడుదల చేస్తామని ప్రామిస్ చేసింది. ఇక అవసరాన్ని బట్టి ఏజెన్సీల ద్వారా మరిన్ని నిధులు కూడా కేటాయిస్తామని, ఇటు పోలవరం కావచ్చు, అలాగే అమరావతి రాజధానికి సంబంధించి అవసరం మేరకు నిధులు కేటాయిస్తామని కూడా పార్లమెంట్ సాక్షిగా విత్త మంత్రి వెల్లడించారు.
Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing, us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies.
In the current financial
ఆంధ్రప్రదేశ్కున్న main task Polavaram. ఈ పోలవరం ప్రాజెక్టును త్వరితగతిన పూర్తి చేసేందుకు కృషి చేస్తామని కేంద్రం ప్రకటించింది. ఆంధ్రప్రదేశ్కు జీవనాడి లాంటి పోలవరం ప్రాజెక్టుకు నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు నిర్మలా సీతారామన్.
is fully committed to financing and early completion of the Polavaram irrigation project, which is the lifeline, which is the lifeline for Andhra Pradesh and its farmers.
Please बैठे बैठे comments नहीं करें।
This will facilitate our country's food security as
ఈసారి కేంద్రం సంకీర్ణ ధర్మాన్ని పాటించినట్టు స్పష్టంగా క్లియర్ కట్ గా అర్థమవుతోంది. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైనటువంటి విద్యుత్ కావచ్చు, నీటి, రైల్వే, రోడ్ల ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేస్తామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. వీటితో పాటు పునర్విభజన చట్టంలో పేర్కొన్న విధంగా రాయలసీమ, కోస్తాంధ్ర ప్రాంతాల్లోని వెనుకబడిన ప్రాంతాలకు గ్రాంట్లు ఇస్తామని తెలిపారు. ఇటు విశాఖ చెన్నై కారిడార్లో కొప్పర్తికి ప్రాధాన్యం ఇవ్వనున్నట్లుగా కూడా వెల్లడించారు.
Pradesh Reorganization Act for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways and roads in Kopparthi Node on the Visakhapatnam-Chennai Industrial Corridor and Orvakal Node on the Hyderabad-Bangalore Industrial Corridor. An additional allocation will be provided this year towards capital investment for economic growth. Grants for backward regions of Rayalaseema, Prakasham, North Coastal Andhra, as stated in the Act, will be provided. Andhra Pradesh Reorganization Act for promoting industrial development, funds will be provided for essential infrastructure such as water, power, railways and roads in Kopparthi.
మరి కేంద్ర బడ్జెట్లో వేతన జీవి చాలా ఆశగా ఎదురుచూసేటువంటిది ఆదాయ పన్ను మినహాయింపులు. మరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఆదాయ పన్ను మినహాయింపులు ఆశించినటువంటి వేతన జీవికి కేంద్రం స్వల్ప ఊరట మాత్రమే ఇచ్చింది. అంటే పాత పన్ను విధానంలో ఎలాంటి మార్పులు చేయనటువంటి కేంద్రం కొత్త పన్ను విధానంలో మాత్రం స్వల్ప మార్పులు చేసింది. కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల రూపాయలుగా ఉంది గతంలో, ఇప్పుడు దాన్ని డెబ్బై ఐదు వేలకు పెంచారు. దీనివల్ల పదిహేడు వేల ఐదు వందల వరకు ఆదా అవుతుందని నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ ప్రసంగంలో ప్రకటించారు. కొత్త పన్ను విధానంలో స్లాబుల్లో కొన్ని మార్పులు ప్రకటించారు. గతంలో ఉన్నట్టుగానే మూడు లక్షల వరకు ఎలాంటి పన్ను ఉండదు. ఒకసారి మనం చూస్తే గతంలో బడ్జెట్ ఇప్పటి బడ్జెట్కి తేడా గనక చూస్తే గనక మనకు ఇక్కడ గ్రాఫిక్ ప్లేట్స్లో చూస్తే మనకు అర్థమవుతుంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విషయానికి వస్తే గతంలో యాభై వేల పన్ను మినహాయింపు నుంచి ఇప్పుడు డెబ్బై ఐదు వేలకు పెంచారు. అంటే ఈ స్లాబ్ విధానాన్ని కంపేర్ చేసుకుంటే గనక మనకు స్క్రీన్ మీద కనపడుతోంది. మన గ్రాఫిక్ ప్లేట్స్ లో గనక చూస్తే రెండు నుంచి ఐదు లక్షల మధ్య ఉన్న వాళ్లకు ఐదు శాతం మినహాయింపు, అలాగే ఐదు లక్షల నుంచి పది లక్షలు ఉన్న వార్షిక ఆదాయం ఉన్న వాళ్ళకి ఇరవై శాతము, అలాగే పది లక్షల పైన ఉన్న వారికి ముప్పై శాతం పన్ను మినహాయింపు లభించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక కొత్త బిల్లు విషయానికి వచ్చేసరికి, కొత్త ఆదాయ పన్ను స్లాబుల విషయానికి వచ్చేసరికి మూడు లక్షల నుంచి అలాగే మినిమం పదిహేను లక్షల పైన ఉన్న వారికి ముప్పై శాతం వరకు ఉంది. మన గ్రాఫిక్ ప్లేట్స్ లో కూడా మనకు క్లియర్ కట్ గా అర్థమవుతుంది. బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆదాయ పన్ను స్లాబ్లు పాత అలాగే ఆదాయ పన్ను స్లాబులు కొత్త కంపేర్ చేసుకుంటే గనక రెండు నుంచి ఐదు లక్షలు ఉన్న వాళ్ళకి ఐదు శాతం, ఐదు నుంచి పది లక్షలు ఉన్న వాళ్ళకి ఇరవై శాతం, పది లక్షల పైన ఉన్న వాళ్ళకి ముప్పై శాతం పన్ను మినహాయింపునిస్తూ ఈసారి బడ్జెట్లో మినహాయింపు స్వల్ప ఊరట లభించిందని మాత్రం ఈ పట్టిక చూస్తే మనకు అర్థమవుతుంది. పారిశ్రామిక రంగానికి ఊతమిస్తూ దేశీయ తయారీని ప్రోత్సహించేందుకు ప్రభుత్వం కస్టమ్స్ డ్యూటీపై భారీగా కోతలు విధించింది. ఫలితంగా ఎలక్ట్రానిక్, విలువైన లోహాలు, కీలక ఔషధాల ధరలు కొంతమేర తగ్గబోతున్నాయి. మరికొన్ని వస్తువులపై మాత్రం ఈ డ్యూటీని పెంచింది. కొన్నేళ్లుగా నగలు, వజ్రాల ఎగుమతి చేస్తున్నటువంటి వ్యాపారులకు డిమాండ్ నెరవేరింది. బంగారంపై ఉన్నటువంటి బేసిక్ కస్టమ్స్ డ్యూటీని ఈసారి బడ్జెట్లో తగ్గించారు. పుత్తడి అండ్ వెండి వస్తువులు, కడ్డీలపై కస్టమ్ డ్యూటీని పదిహేను శాతం నుంచి ఆరు శాతానికి కుదించింది. ఇక ప్లాటినం, పల్లాడియం, ఓస్మియం, రుథేనియం, ఇరీడియంపై పదిహేను పాయింట్ నాలుగు శాతం నుంచి ఆరు పాయింట్ నాలుగు శాతానికి తగ్గించింది కేంద్రం. ఈ నిర్ణయంతో భారత్ నుంచి పుత్తడి ఆభరణాల ఎగుమతులు పెరగబోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే బంగార ప్రియులకు ఒక శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ముడి బంగారం కొనుగోలు చేసి అలాగే దేశీయంగా దానికి అదనపు విలువను జోడించి విక్రయించేటువంటి అవకాశాలు మెరుగయ్యాయి. ముఖ్యంగా వేతన జీవులకు, మహిళలకు బంగారం ధరలు ఒక్కసారిగా మూడు వేలకు పతనమవడం కూడా ఒక హ్యాపీయెస్ట్ న్యూస్ గానే చెప్పుకోవచ్చు. బడ్జెట్ ఎఫెక్టివ్ అప్పుడే పుత్తడిపై పడిపోయింది. బడ్జెట్లో ఆర్థిక మంత్రి ప్రకటనతో బంగారం మార్కెట్లో ధరలు భారీగా పతనమయ్యాయి. మధ్యాహ్నానికి ఎంసీఎక్స్ లో చూస్తే పది గ్రాముల బంగారం ధర ఒక దశలో నాలుగు వేలు తగ్గి అరవై ఎనిమిది వేల ఐదు వందలకు చేరుకుంది. ఇక వెండి కిలో రెండు వేల ఐదు వందలు తగ్గి ఎనభై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఐదు వద్ద ట్రేడ్ అయింది. మొన్నటి వరకు కూడా బంగారం పై పైకి ఎగబాకింది, లక్షకు చేరువవుతుందని చెప్పేసి ఇటు బులియన్ మార్కెట్లో కూడా మనం న్యూస్ చూసాము. ఇక వెండి కూడా లక్ష కేజీ లక్ష పలికింది. కానీ ఒక్కసారిగా బడ్జెట్లో కొంతవరకు కూడా తగ్గింపులు చోటు చేసుకునేసరికి ఈ రోజు ఇమీడియట్ గా ఎఫెక్ట్ పడింది. మూడు వేల రూపాయలు డెబ్బై మూడు వేలు ఉన్నటువంటి బంగారం పది గ్రాములు ఒక్కసారిగా డెబ్బై వేలు పలికింది. ఇక వెండి విషయానికి వచ్చేసరికి ఎనభై ఆరు వేలు పలుకుతోంది. ఓ రకంగా చెప్పాలంటే మహిళలకు ఒక సంతోషకరమైన వార్తగా As of now అయితే మాత్రం ఉంది. ఇక క్యాన్సర్ రోగుల విషయానికి వస్తే గనక ముఖ్యంగా క్యాన్సర్ రోగులకు ఊరటనిచ్చేందుకు వీలుగా మరో మూడు కీలక ఔషధాలపై కూడా కస్టమ్స్ డ్యూటీని పూర్తిగా తొలగించారు. సహజంగానే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి ఆ మెడిసిన్స్ అన్ని కూడా. కొంతవరకు వరకు ఊరట లభించింది. మొబైల్ ఫోన్ కావచ్చు, మొబైల్ ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు కావచ్చు, అలాగే మొబైల్ ఛార్జెస్ పై డ్యూటీని పదిహేను శాతానికి తగ్గించింది. ఇక బంగారంపై ఉన్నటువంటి బేసిక్ కస్టమ్ డ్యూటీని బడ్జెట్లో తగ్గించడంతో అమాంతం మూడు వేల రూపాయల వరకు కూడా బంగారపు ధరలు పతనమయ్యాయి. దేశీయ మొబైల్ ఫోన్ల తయారీలో మూడు రెట్ల పెరుగుదల కూడా కనిపిస్తూ ఉంది. మనము గ్రాఫిక్ ప్లేట్స్ లో చూస్తున్నాము మొబైల్ ఫోన్ల విషయానికి వచ్చేసరికి ఎంతవరకు పెరిగింది అన్నది. ఇక తాజా నిర్ణయాలతో అది మరింత ఊపందుకుంటుందని కూడా భావిస్తున్నారు. ఇక కమింగ్ టు పారిశ్రామిక అండ్ ఎలక్ట్రానిక్స్ విషయాలకు వస్తే గనక ఆ రంగాల్లో వాడేటువంటి ఇరవై ఐదు అరుదైన ఖనిజాలపై కస్టమ్ డ్యూటీలో మినహాయింపించింది. ఇక వీటిల్లో నికిల్ కావచ్చు, బ్లాస్టర్ కాపర్ కావచ్చు, నికిల్ కాథోడు, ఇవన్నీ కూడా చాలా ఎక్స్పెన్సివ్. వీటికి సంబంధించి కూడా కొంతవరకు ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. ఇవి కాకుండా మరో రెండింటిపై రెండు పాయింట్ ఐదు శాతం తగ్గించింది కేంద్రం. వీటిలో కాపర్ స్క్రాప్ ఉంది. వ్యూహాత్మకంగా ముఖ్య రంగాలకు ఖనిజాలను అందుబాటులోకి తెచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకుందని భావించవచ్చు. ఇక స్టార్టప్ కంపెనీస్ కావచ్చు, అలాగే అన్ఎంప్లాయ్ వాళ్ళకి ముఖ్యంగా వాటికి సంబంధించి కూడా కొంతవరకు మరి ప్రజలకు నేరుగా బెనిఫిట్స్ చేకూరేటువంటి బడ్జెట్లో కేటాయింపులు ఏ విధంగా ఉన్నాయో చూడొచ్చు. బ్రూడ్ స్టాక్స్ విషయానికి వస్తే గనక పాలీ చాట్స్ వామ్ కావచ్చు, ఇటు రొయ్యలు చేపల ఫీడ్ పై కస్టమ్ డ్యూటీ ఐదు శాతానికి కుదిస్తూ కేంద్రం నిర్ణయం తీసుకుంది. ఇక ఫిల్లింగ్ మెటీరియల్ గా వాడేటువంటి బాతు ఈకలపై కస్టమ్ డ్యూటీ తగ్గించింది కేంద్రం. అలాగే మిథిలిన్ డిఫినైల్ అలాగే డిసోసైనైడ్ పై డ్యూటీని ఏడు పాయింట్ ఐదు శాతానికి తగ్గించింది. ఇక కనెక్టర్లు కావచ్చు, రెసిస్టర్లు కావచ్చు, వీటి మేకింగ్ అంటే తయారు చేసేటువంటి ఆక్సిజన్ ఫ్రీ కూపర్ పై కూడా కస్టమ్స్ డ్యూటీ కుదించింది. తద్వారా ఆయా రంగాల్లో ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అలాగే వాటికి సంబంధించినటువంటి ధరలు కొంతమేర వరకు కూడా ఊరట లభించే అవకాశం ఉంది. ఇక కమింగ్ టు టెలికాం రంగాన్ని విషయానికి వస్తే గనక టెలికాం రంగంలో వినియోగించేటువంటి కొన్ని రకాల పరికరాల్లో పీసీబీ ఏ కస్టమ్స్ డ్యూటీ పది శాతం నుంచి పదిహేను శాతానికి చేరింది. ఇక దేశీయంగా తయారయ్యేటువంటి పరిశ్రమలను ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. గత కొన్నేళ్లుగా ప్రభుత్వం వీటిపై కస్టమ్స్ డ్యూటీని పెంచుతోంది. ఈ నిర్ణయం టెలికాం కంపెనీలపై భారం మరింత పెంచే విధంగా ఉంది. ఇప్పటికే కొంతవరకు టారిఫ్లు మారుస్తూ ఉన్నారు. ఇకపోతే ఇప్పుడున్న భారంతో మరింత పెరిగే అవకాశం అయితే ఖచ్చితంగా కనపడుతోంది. ఇక గోల్డ్ గోల్డ్ అంటే ఖచ్చితంగా ఇది డిబేటబుల్ పాయింట్ గానే చూస్తూ ఉంటారు. ఎందుకంటే బంగారంపై బేసిక్ కస్టమ్స్ డ్యూటీ బడ్జెట్లో తగ్గించడంతో ఇమీడియట్ గా ఇమీడియట్ గా మార్కెట్ పై ఆ ఎఫెక్ట్ పడింది. ఇటు పుత్తడి ధరలు అమాంతం మూడు వేల రూపాయలు పతనమయ్యాయి. ఇటు వెండి విషయానికి వచ్చేదైతే ఎనభై ఆరు వేలుకి పతనమైంది. మొత్తంగా చూసుకుంటే పుత్తడి వెండి కడ్డీలపై కస్టమ్స్ డ్యూటీ పదిహేను నుంచి ఆరు శాతానికి కుదించింది. ఓ రకంగా చెప్పాలంటే ఇది భారీ కరెక్షన్ గానే భావించవచ్చు. ఎందుకంటే వచ్చేది ఆ శ్రావణ మాసము ఎక్కువగా పెళ్లిళ్ల సీజన్ కావచ్చు, ఎక్కువగా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతాలు, మహిళలు ఎక్కువగా కూడా బంగారం కొనే అవకాశం ఉంటుంది. వాళ్ళ కొంతమేరకు కూడా ఊరట లభించే అవకాశం అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఇటు ప్లాటినం, పల్లాడియం, అలాగే ఓస్మియం, రుథేనియం, అలాగే ఇరీడియం, ఈ లోహాలన్నీ కూడా కొంత ఎక్స్పెన్సివ్ ఉంటాయి. వీటి మీద పదిహేను పాయింట్ నాలుగు ఆరు నుంచి ఆరు పాయింట్ నాలుగు శాతానికి తగ్గింపు అయితే మనకు ఖచ్చితంగా కనబడుతుంది. ఇక మరికొన్ని వస్తువులపై మాత్రం ఈ డ్యూటీ ఏదైతే ఉందో కస్టమ్స్ డ్యూటీ పెంచారు. ఈ పెంచిన ధరల విషయానికి వస్తే గనక ప్రస్తుతం అయితే మనము ఏవైతే కేటాయింపులు ఉన్నాయో, అలాగే వరాలు ఏ విధంగా ఉన్నాయి, వడ్డింపులు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం చూస్తూ ఉన్నాము గ్రాఫిక్స్ లో. మరికొన్ని వస్తువులకు సంబంధించి, లోహాలకు సంబంధించి ధరల పెరుగుదలలో కొంత భారీ కరెక్షన్ అయితే ఖచ్చితంగా బంగారం, వెండిలో మనకు కనపడుతుంది. అలాగే ఆ కీలకమైనటువంటి ఔషధాలు, క్యాన్సర్ రోగులు కావచ్చు, అలాగే ఎలక్ట్రానిక్ విలువైన లోహాలకు సంబంధించి కూడా భారీగా తగ్గే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక వేతన జీవులకు మాత్రం ట్యాక్స్ బెనిఫిట్స్ విషయానికి వస్తే స్వల్ప ఊరటను మాత్రమే ఇచ్చారు. ఇటు మొత్తంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ కేటాయింపులను కనుక పరిశీలిస్తే గనక పెద్ద భారీగా అయితే కేటాయింపులు జరిగాయనటానికి ఆస్కారం అయితే చాలా తక్కువగా ఉందని విశ్లేషణలు అయితే మాత్రం ఖచ్చితంగా వినపడుతున్నాయి. ఎందుకంటే ఒక దేశ బడ్జెట్ అంటే ఎంతవరకు వ్యయం కావచ్చు, అలాగే ఖర్చులు, రాబడి, వీటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆయా రాష్ట్రాలన్నిటికీ కూడా కేటాయింపులు ఉంటాయి. ముఖ్యంగా ఇక్కడ సంకీర్ణ ధర్మాన్ని పాటించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, బీహార్ కావచ్చు, త్వరలోనే బీహార్ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి నలభై ఒక్క వేల కోట్ల భారీ ప్యాకేజీని బీహార్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఏవైతే సంకీర్ణ ధర్మంలో భాగంగా ముఖ్యంగా స్పెషల్ స్టేటస్ కంటే దానికి సమానమైనటువంటి ప్యాకేజ్ ఇస్తామని చెప్పేసి అన్నారు కాబట్టి పదిహేను వేల కోట్ల రూపాయలైతే ప్రస్తుతానికి సాయంగా అందించింది. అలాగే ఇటు పోలవరం కావచ్చు, అలాగే అమరావతి రాజధానికి కూడా కట్టుబడి ఉన్నామని చెప్పేసి కూడా ఆర్థిక మంత్రి స్పష్టం చేశారు ఇటు పార్లమెంట్లో. సో ఈ బడ్జెట్ మధ్యతరగతి వేతన జీవులకు ఆకాంక్షలకు అనుగుణంగా ఉందా ఒకసారి చూద్దాం. వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ప్రస్తుతం మనం చూస్తున్నాము వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్లో ఎలాంటి కేటాయింపులు మనం చూడొచ్చు. వీటిని తొమ్మిది పాయింట్లుగా, నైన్ పాయింట్స్గా, తొమ్మిది ప్రాధాన్య అంశాల ఆధారంగా బడ్జెట్ను రూపొందించారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, పరిశోధన అండ్ ఆవిష్కరణలు, తయారీ అండ్ సేవలు, అలాగే తర్వాత సంస్కరణలు, ఈ అంశాలకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుగా కనపడుతోంది. ఈ నైన్ పాయింట్స్ బేస్ చేసుకునే స్టాండర్డ్ డిడక్షన్ యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలకు పెంచారు. కొత్త పన్ను విధానం స్లాబుల్లో ఎలాంటి మార్పులు చేశారో కూడా మనం ఇందాక గ్రాఫిక్ లో చూసాము. అంటే సున్నా నుంచి మూడు లక్షల వరకు ఎలాంటి పన్ను ఉండదు. అంటే సంవత్సర ఆదాయం, వార్షిక ఆదాయం మూడు లక్షలు ఉన్న వాళ్ళకి ఎలాంటి పన్ను ఉండదు, ఎలాంటి ట్యాక్సెస్ ఉండవు. ఇక మొబైల్ ఫోన్లు, mobile P C D A and mobile chargers పై విధించేటువంటి బేసిక్ కస్టమ్స్ డ్యూటీ పదిహేను శాతానికి తగ్గింపునిచ్చారు. ఇక గోల్డ్ అండ్ సిల్వర్, బంగారం అండ్ వెండిపై దిగుమతి సుంకం ఆరు శాతానికి తగ్గింపు చేశారు. దీంతో ఇమ్మీడియట్ గా ఎఫెక్ట్ పడింది. ఇటు ప్లాటినం ఆరు పాయింట్ నాలుగు శాతానికి కుదించారు. ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో మూడు కోట్ల అదనపు ఇళ్లు నిర్మించబోతున్నారు. అంటే అర్బన్ హౌసింగ్ కోసం ఐదేళ్లలో రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు కేటాయించారు. ఒకసారి చూడొచ్చు, అర్బన్ కేటాయింపుల్లో భాగంగా రెండు పాయింట్ రెండు లక్షల కోట్లు కేటాయించారు నిర్మలా సీతారామన్. పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసేటువంటి ఎవరైతే ఉన్నారో, అసంఘటిత రంగంలో పనిచేసేటువంటి వాళ్ళందరికీ కూడా కొంతవరకు అద్దె గృహాల నిర్మాణం, అలాగే పీపీపీ విధానంలో డార్మిటరీ తరహా ఇళ్లను నిర్మించబోతున్నారు. అసంఘటిత రంగంలో ఉండేటువంటి కార్మికులకు కొంతవరకు ఊరట లభించే విధంగా, వారికి బెనిఫిట్ చేకూర్చే విధంగా ఈ ఆవాస్ యోజన పథకంలో కొంతవరకు కూడా అప్డేట్ చేశారు. ఇక ముద్రా రుణాల విషయానికి వస్తే పది లక్షల నుంచి ఇరవై లక్షలకు పెంచారు. అంటే బడ్జెట్లో గ్రామీణ అభివృద్ధికి రెండు పాయింట్ ఆరు ఆరు లక్షల కోట్లు కేటాయించారు. ప్రకృతి వ్యవసాయంలోకి దేశవ్యాప్తంగా కోటి మంది రైతుల్ని తీసుకొచ్చేలా ప్రణాళికను రూపొందించారు. ఐదు రాష్ట్రాల్లో కిసాన్ క్రెడిట్ కార్డులు, వ్యవసాయం, దాని అనుబంధ రంగాల అభివృద్ధికి ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లు కేటాయించారు. మొత్తంగా ఓవరాల్ గా చూసుకుంటే గనక గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అలాగే అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, వాళ్ళందరికీ కూడా బెనిఫిట్ చేకూర్చే విధంగా కొంతవరకు కూడా ఊరట లభించే విధంగా ఈ కేటాయింపులు ఉన్నాయని భావించవచ్చు. అలాగే వచ్చే ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకి నైపుణ్యాల శిక్షణ ఇవ్వాలని టార్గెట్ గా స్కిల్ డెవలప్మెంట్ పెట్టుకుంది. ఇక ఐదు వందల పెద్ద కంపెనీల్లో ఇంటర్న్షిప్లు ప్రణాళికలు రెడీ చేసింది. ఇక దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు విద్యార్థులకు పది లక్షల వరకు విద్యా రుణాలు ఇవ్వబోతోంది. మౌలిక సదుపాయాల కల్పనకు పదకొండు పాయింట్ ఒకటి ఒకటి లక్షల కోట్లు కేటాయించింది. ఇక జీడిపిలో ఇది మూడు పాయింట్ నాలుగు శాతానికి సమానంగా అభివర్ణిస్తున్నారు. ఇక మహిళలు, బాలికల కోసం మూడు లక్షల కోట్లతో పథకాలను తీసుకొస్తోంది. ఈ బడ్జెట్లో మహిళల్ని అలాగే బాలికల్ని ఎక్కువగా ఆకర్షించే విధంగా విద్యా, ఉపాధి, నైపుణ్యాల అభివృద్ధికి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్లు కేటాయించింది. ఇక ఎంపిక చేసినటువంటి నగరాల్లో స్ట్రీట్ ఫుడ్ హబ్లు ఏర్పాటు చేయనుంది. అంటే స్కిల్ డెవలప్మెంట్, అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి కొంతవరకు ఎంప్లాయ్మెంట్ కల్పించే విధంగా స్ట్రీట్ హబ్లను ఏర్పాటు చేయబోతోంది. రాష్ట్రాల మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లతో దీర్ఘకాల వడ్డీ రహిత రుణాలు ఇవ్వబోతోంది. ఇక కొత్త ఉద్యోగుల విషయానికి వస్తే గనక మూడు ప్రోత్సాహకాలు అందించబోతోంది. ఆ సంఘటిత రంగంలోకి ప్రవేశించినటువంటి తొలిసారి ఫస్ట్ టైం ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఒక నెల వేతనం ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. అంటే మూడు వాయిదాల్లో గరిష్టంగా పదిహేను వేలు చెల్లించబోతోంది. అంటే నెలకు గరిష్టంగా లక్షలోపు వేతనం ఉన్నవారు దీనికి అర్హులవుతారు. దీనివల్ల రెండు వందల పది లక్షల మంది యువతకు లబ్ధి చేకూరబోతుంది. అంటే యువతకు, మహిళలకు, అలాగే బాలికలకు, వేతన జీవులకు కొంతవరకు కూడా ఊరటనిచ్చే విధంగా కొన్ని కొన్ని కేటాయింపులు కావచ్చు, మినహాయింపులు కావచ్చు ఈ బడ్జెట్లో అయితే స్పష్టంగా కనపడుతున్నాయి. ఇక పిఎం స్వనిధి కింద వంద నగరాల్లో ప్రత్యేక వారాంతపు సంతలు ఏర్పాటు చేయబోతున్నారు. అంటే క్యాపిటల్ గెయిన్స్ విధానం సరళీకరణ, దీర్ఘకాల లాభాలపై పన్నెండు పాయింట్ ఐదు శాతం పన్ను, స్టార్టప్లకు ప్రోత్సాహం. సహజంగా అన్ఎంప్లాయిడ్ వాళ్ళకి ఎక్కువగా ప్రోత్సాహంగా స్కిల్ ఇండియా, స్టార్టప్ కంపెనీలను ఏర్పాటు చేసుకునే విధంగా వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని కూడా అందించబోతున్నారు. ఇక వికసిత్ భారతే లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ తొమ్మిది ప్రాధాన్య అంశాల ఆధారంగా బడ్జెట్ను రూపకల్పన చేశారు. ఆ తొమ్మిది ప్రాధాన్య అంశాలు కూడా మనం ఇప్పుడు చూసాము. గ్రామీణ అభివృద్ధి కావచ్చు, అలాగే కిసాన్ యోజన కావచ్చు, ముఖ్యంగా ఇటు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, వ్యవసాయాన్ని ఎక్కువగా ప్రోత్సహించే విధంగా కోటి మంది రైతులను ప్రోత్సహించే విధంగా కూడా కొన్ని రకాలైనటువంటి మినహాయింపులు కూడా ఇచ్చింది. ఇక స్టాండర్డ్ డిడక్షన్ కింద యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేల వరకు కూడా ఇటు పన్ను విధానానికి సంబంధించి స్లాబుల్లో స్వల్ప మార్పులు. ఇవి చాలా స్వల్ప ఊరటగానే భావించవచ్చు. ఎందుకంటే సంవత్సర ఆదాయం, వార్షిక ఆదాయం మూడు లక్షలు ఉన్న వారికి ఎటువంటి ట్యాక్స్ ఉండదు. ఆ తర్వాత నుంచి మనం చూస్తే గనక మొబైల్ ఫోన్లు కావచ్చు, మొబైల్ ఛార్జర్లు కావచ్చు, బేసిక్ కస్టమ్స్ డ్యూటీ పదిహేను శాతానికి తగ్గించారు. ఓవరాల్గా చూసుకుంటే కొంతవరకు కూడా వచ్చేటువంటి రాబడిని బట్టి, అలాగే వివిధ రాష్ట్రాలని బ్యాలెన్స్ చేసుకుంటూ ఇటు గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, అటు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులు కావచ్చు, అలాగే స్టార్టప్ కంపెనీలు కావచ్చు, స్కిల్ ఇండియా కావచ్చు, వీటన్నిటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ఈసారి కొంతవరకు కూడా ఇటు దేశంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని కొంతవరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కేటాయింపులు కావచ్చు, మినహాయింపులు కావచ్చు, ఈ విధంగా ఉన్నాయి. ఇది బడ్జెట్ హైలైట్స్.